రూపాయలు విరాళంగా సమర్పించారు. వారిని వారి కుటుంబ సభ్యులను అమ్మవారి ఎల్లవేళలా కాపాడాలని కోరుతున్నాను.
లక్ష్మీ పురుషం కామాక్షం క్రోధ సంభవాయ నమో. లక్ష్మీం జయరథిం దామేశ్వరం దాస్యం దాలోదయ దీపాం కృంద కటాక్షలబ్ధ విఘ్నేంద్ర గంగారం ఇంద్రలక్ష కుటుంబినం సర్జాం ముకుంద ప్రియాం దుర్గా లక్ష్మీ మోక్ష లక్ష్మీ జయలక్ష్మీ సరస్మంగళే శివే సర్వార్థాధికే శరణ్యే శ్రియ నమస్తే. శ్రీ పైడిమాంబ దేవి కరుణాకటాక్ష సిద్ధిరసాయిరారోగ్య ఐశ్వర్యాభివృద్ధి లక్ష్మణావాంఛ ఫలసిద్ధి.
స్వాహ. భగవత్యా సర్వం నగంజ దమేశ్వర స్వాహ. యదయన్మే దశ స్వాహ భేషత్రః ఇది జయ బృహయస్యాత్మకభేష స్వాహ. సంస్కృతాసం రత్నం నమసధాపమః యస్య మంత్రస్య మేరభిదాంతో శక్త్యల్యగలన స్వాహ. తస్య మిత్తార్థమేధనారాసంద్ర వృద్ధయే స్వాహ ప్రణాత్మమేధా సర్వాభ్య స్వాహ. ఓం ఋషుర్వాద స్వాహ. ఓం ఇది ప్రసాదాదేవే నిదోదేవత్మః భేదంగ భద్రకాళి బభూవ అమృతాంధ్ర స్వాహ. ఇత్యేతే భూతం భూతా సాయుధ దేవి దేశ నిధి జగత్ స్వాహ. హ్రీం ఓం స్వాహ. ఓం యా తేనె వేశారా? ఓం గర్జ గర్జక్షణ మూఢమధయా వద్వామ్యహం దివామ్యహం మయాత్మహేదైత్రేవా గర్జ్యష్యంత్యాశు దేవతా స్వాహ. ఓం గర్జ గర్జక్షణం మూఢమధయా వద్వామ్యహం మయాత్మహేదైత్రేవా గర్జిష్యంత్యాశు దేవతా స్వాహ. గర్జ గర్జక్షణం మూఢమధయా వద్వామ్యహం మయాత్మహేత్రేవా గర్జిష్యంత్యాశు దేవతా స్వాహ. ఓం స్వాహ. వక్కలు వక్కలు సమర్పణ చేస్తా నమస్కారం చేసుకోండి. ఓం నమో ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాజీ నమః. నమ ప్రకృత్యై భద్రాజై నియతా ప్రణతాస్పదా సాంగాజై సపరివారాజై సవాహనాజై సాయుధాజై త్యగాజై నాగవల్లీదలత్తయోతాం సుపుష్పాక్షైరభ్యర్థా సుతం ఇమాం భూగే ఫలం భాహతి భోష్యా నమః స్వాహ. జై బోలో మాతా మహారాజ్ఞి కీ చండీ పరాదేవతకు జై, దుర్గా మాతా కీ జై. పైడిమాంబ.
జై జై పైడిమాంబ.
తర్వాత వచ్చేది పంచమాధ్యాయం అమ్మవారికి. ఇక పంచమాధ్యాయంలో మనం అమ్మవారికి ఎన్ని తమలపాకులు సమర్పణ చేస్తా ఉంటే మాంబ జై జై పైడిమాంబ. ఈరోజు కార్తీక పౌర్ణమి చంద్రగుడి మరి వనంగుడి ఎందు కూడా అమ్మవారికి విశేషమైనటువంటి పౌర్ణమి అంటే చాలా అమ్మవారికి చాలా విశేషం. చాలా చంద్ర సహోదరి అని చెప్పేసి అని కూడా అమ్మవారికి పేరుంది. అటువంటి సందర్భంలో ఈరోజు భక్తులు ఎంతగా ఈ కార్తీక పౌర్ణమి కోసం ఎదురు చూశారంటే, కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే ఈ చండీ హోమాన్ని నిర్వర్తించుకుంటారో వారు అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయనడంలో అతిశయోక్తి లేదు. ఇది శాస్త్ర ప్రమాణం. దీంట్లో చంద్ర సహోదరయై నమః అనేటువంటి వాక్యం అంటే ఎందుచేత ఆ చంద్ర బలం ఎక్కువ ఉన్నప్పుడు మనం చేసేటువంటి పని ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది అనేటువంటి విషయం. ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చేటువంటి ఈ పున్నమి అమ్మవారి యొక్క నమస్తస్యై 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 నమో నమః, యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అనేటువంటి వాక్యం. అంటే అమ్మవారు ఏ విధంగా ఉంటుంది అంటే మాతృరూపేణ సంస్థిత, శక్తి రూపేణ సంస్థిత, లక్ష్మీ రూపేణ సంస్థిత, విద్యారూపేణ సంస్థిత, భ్రాంతి రూపేణ సంస్థిత, నిద్రారూపేణ సంస్థ అనేటువంటి ఇంకా ఇరవై ఒక్క సార్లు వచ్చేటువంటి అన్నింటిలోనూ కూడా అమ్మవారి యొక్క ప్రభావం ఉంటుంది. ఎవరికి ఏ యొక్క ప్రభావం ఉంటుందో వారి యొక్క చండీ హోమాన్ని నిర్వర్తించుకోవడం చేత తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారు నన్ను ఆశ్రయిస్తే వారు ఆశ్రయించి నేను ఉంటానంటూ చెప్తూ సర్వాబాధ విదుర్ముక్తో ధనధాన్య సుతాన్విత మనుష్యో మత్ప్రసాదేన సౌభాగ్య ఆరోగ్య సంపద అనేటువంటి వాక్యం చెప్పింది. కాబట్టి తప్పకుండా ఈ యొక్క కార్యక్రమం చేసిన వాళ్ళకి, జనాలకి అందరికీ కూడా అన్ని బాధలను తొలగబెట్టి ఆరోగ్యము అన్నింటినీ కూడా ప్రసాదిస్తారని అమ్మవారు మనకు చెప్పడం. ఎక్కువ ఎక్కువ సంఖ్యలో ఈరోజు సుమారుగా ఒక నలభై మంది చదురుగుడి యందు, యాభై మంది ఏమో ఇది వరంగుడి యందు కూడా ఈ యొక్క చండీ హోమాన్ని నిర్వర్తించుకుంటూ అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం ఈ చండీ హోమ అనుగ్రహ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు. జై పైడిమాంబ. ఇంకా ఎవరైనా సరే ఇంకా చండీ హోమాన్ని నిర్వర్తించుకోవాల్సి వస్తే వారు దేవస్థానం కౌంటర్ యందు దేవస్థానం వచ్చి వారు ఈ యొక్క ముందుగా ఈ యొక్క చండీ హోమం ఏ రోజు ఉన్నాయో తెలుసుకుంటూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని భక్తులందరూ కూడా పొందగోరుతున్నాం. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.
సర్వం ప్రతిమేవాభిష్టాः స్వర్గదానకృతం సర్వాదేవతేనాగణాభో ఇదం కవితామర్చామేషేరుద్రాత్మనాస్వాహ ఏతత్కృతా సర్వం విరాత్మదేవం ప్రవణంతమృతం నాత్మృతస్తత్వావృతాస్వాహ యత్తం దస్తం చ దేవానామతం చ ఉదోదనః సకారసోకం చుద్భర్తాపురే గురువారుణస్వాహ సదాత్మోర్ణస్యాత్రాది వరుణస్సుదా నిశ్చక్రామః తేజా శంకరస్య బ్రహ్మా శంకరస్వాహ అన్వేషాం దేవదేవానాం చక్రాదేంద్రియः నిర్కాంతమరస్యేదా సమచ్చేతమగత్యదాస్వాహ ఆపంతైతదా కులంజలంతం భగవతం తద్వృక్షాదజాతృగంధ్రస్వాహ అతుల్యాసపదేవాద్రేర్దం ఏకస్థితవరుణాదివ్యాస్వలోకాత్రయాం దాస్వాహ యతమృక్కాపో కేశాతేనా భాగన్నకం యామేతాపో కేశా బాహో విశ్లేతాస్వాహ సౌమ్యోతనయో రిక్మోచేంద్రియ వారణసంఘటితం బ్రహ్మణస్తేజ పాదోయాస్తేజ భూనాంతకరాంగయో గోపేంద్రనాథ భూతాః దాతుం భూతా ప్రాజాపత్యేన దేశ నైనాతయా దిజ్ఞారదా సావృతేంద్రాస్వాహ భూతాస్కందయో తేజా సర్వైర్వక్షద అన్వేషాంత్యవ దేవానాం సర్వాన్ తేజాంతుల అస్వాహ సమస్త సమస్త దేవానాం తేజో రాజమోక్ష రామరాజాపుర వైరాప్త అస్వాహ దూరం దూరం కృష్ణాముదు చక్రం నప్రారంభంగా భారత్
శాంగాయ సవాహనాయ సాయుధాయ సచ్చిదాయ మహాలక్ష్మీదేవ్యై నాగవల్లే దలేర్యత ఓం ఋషురామాస్వాహ. వేయండి ముందున్న వాళ్ళు.
మహాద్ర
ఆదిగాంధా దేవ్యా వక్షతవేగ అశ్వాహ హస్తకర్తం ప్రాప్య ప్రసాదవందన జాగ్రత్త స్వరూపోపాత్రలోచన అశ్వాహ నిత్యపత్రకార్యా మహాద్ర జాతీయమానం దేవతాంబరాంబర అశ్వాహ
మొన్న మాకు ఒక అతను అంటే ఆయన అమెరికాలో ఉన్నాడు ఆయన మొన్న ఫోన్ చేసి ఎలా చేసిందో నాకు తెలియదు. ఆయన ఏంటంటే ఆయన కొడుకు చాలా క్రిటికల్గా ఉందట. ఏదైనా చేయండి ఫోన్ చేయండి చెప్పారు. ఆయనతో ఈ రోజు ఉపభూతాలు అమ్మవారికి అర్చనా కార్యక్రమం చేసి ఆ పువ్వులు కూడా అందరూ సమర్పణ చేయడం జరిగింది. మీరందరూ కూడా ఈ చండీ ఈ చండీ హోమం ఇక్కడ నాలుగో అధ్యాయం ప్రారంభమవుతుంది. నాలుగో అధ్యాయంలో అమ్మవారికి మళ్ళీ కోట చెక్క అంటే పూరీ బలం ఉంది.
చతుషష్టి యోగి యోగిని గణసేవిత మను విద్యా చంద్ర విద్యా చంద్ర మండల మధ్యక చారు రూపా చారు భాస చారు చంద్రకళాధర చరాచర జగన్నాథ చక్ర రాజానికేతన మారుతి పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేత సనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన గణరూపిణి ధ్యాన జాగృతి రూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వపంతి తైజసాత్మిక సుప్త ప్రజ్ఞాత్మిక తుర్యా సర్వ విశ్వాధికా వేద వేద్య విద్యా జలనివాసిని విలాసిని వేద జనని విష్ణు మాయా విలాసిని క్షేత్ర స్వరూప యోగేశి క్షేత్ర క్షేత్రజ్ఞపాలిని క్షయబుద్ధి విముక్త క్షేత్రపాల సమర్చిత విజయ విఫల వంద్య వంద సుజనవత్సల వాగ్వాదిని వామకేశి వహ్ని మండలవాసిని సారథ్య తనుమధ్య తమోపహ చికిత్సల కనకరూపిణి సోత్మాలంకర విభూత బ్రహ్మ ధ్యాన పరప్రత్యక్ష రూప పశ్యంతి పరదేవత మంజుమామై.
ముప్పై ఒకటి భువాన్ని పెట్టుకోండి, ముప్పై ఒక్క తమలపాకులు పెట్టుకోండి. ముప్పై ఒకటి మీ పెట్టుకోవడానికి ప్రారంభిస్తాం. దారిద్ర్య దుఃఖ భయహారిణి కార్తీక సర్వోపకారణాయ సదార్థ భక్త మహాశీలకు ఉత్తరాంధ్ర కల్పవల్లి సిరులిచ్చే శ్రీ పైడితల్లమ్మవారి సన్నిధానంలో ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా అమ్మవారికి విశేషమైన చండీ హోమ కార్యక్రమం నిర్వహించబడుతోంది. ఈ చండీ హోమంలో సుమారు ముప్పై ఐదు మంది దంపతులు ఈ చండీ హోమంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందుతున్నారు. ఈరోజు కార్తీక మాసంలో శ్రావణ పౌర్ణమి నాడు చండీ హోమం చేయడం విశేషం ఏమిటంటే దీనికి ఒక కథ ఉంది. ఏమిటంటే పార్వతీదేవి పరమేశ్వరుడు ఆ కాలకూట విషాన్ని మింగినప్పుడప్పుడు సమ్మసిల్లి పడిపోయాడట. అలాంటి సమయంలో దానినే దాన్ని మహాశివరాత్రి మనం అంటూ ఉంటాం. ఆ మహాశివరాత్రి నాడు పరమేశ్వరుడు మళ్ళీ కళ్ళు తెరిచి ఏవత్ భూమండలో ఉన్న ప్రపంచాన్ని, సమస్త లోకాన్ని కూడా చూస్తే నేను అగ్ని ప్రవేశం చేస్తాను అని పార్వతీదేవి మొక్కుకున్నదట. దానిని ఈరోజు జ్వలాతోరణం అంటారు. అంటే అమ్మవారు ఆ అగ్ని చుట్టూరు కూడా ప్రదక్షిణం చేస్తుంది. ఆ పరమేశ్వరుడు మళ్ళీ కళ్ళు తెరిచాడనే ఆనందంతో దానినే ఈరోజు కార్తీక పౌర్ణమి అని చెప్పడం జరుగుతుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజు నాడు కూడా ఆ అమ్మవారి చండీ పరాదేవిని పరమేశ్వరి పార్వతీదేవిని స్తుతిస్తూ ఈ చండీ హోమం చేయడం చాలా విశేషం. అందుచేత యావత్ భూమండలో ఉన్న భక్తమహాశయులందరికీ కూడా, అలాగే టెలివిజన్ సెట్ల నుండి ఈ చండీ హోమాన్ని వీక్షిస్తున్న భక్తులందరికీ కూడా, సుదూర ప్రాంతాల్లో ఉన్న భక్త మహాశయులకి, విదేశాల్లో ఉన్న భక్త మహాశయులందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని కలుగుతూ, ఈ అమ్మవారిని చూడలేకపోయినా అమ్మవారి చండీ హోమాన్ని చూసినా, అమ్మవారి చండీ హోమ చండీ సప్తశతి శ్లోక పారాయణ విన్నా తరించడం వల్ల వాళ్ళకి కలిగే ఉపద్రవాలన్నీ పోయి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తొలుగుతారని చండీ హోమం చెప్పబడుతుంది. అలాంటి చండీ హోమాన్ని మీరందరూ కూడా చూసి తరించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. జై పైడిమాంబ, జయ జై పైడిమాంబ.
జై జై పైడిమాంబ.
వేయండి. ఓం పురాపరశుద్ధాభ్యాం ప్రపరాభ్యాం గోగృహే వేలోక్తం చక్రావే వర్ణశ్చాస్వాహ రాదేవి ప్రోద్ధంగా చక్రాదే వర్ణకర్మష ఉదాదేవోభూతా సర్వరాజావరాంగాస్వాహ ఉపాధికారాం శాంతాభ్యాం సర్వేంద్రాకృతః మహాదురాభ్యాం తాం దైవీ సంశయం జవరాంగాస్వాహ అయాస్మాకం మనోదత్వం విదాత్మ విదాగ్రహ భూతాన్నాపేక్షాం సత్రాం పరమాపదాస్వాహ యతపకర్మణం దైవం వందన నేత్రం యత్రో యత్రో దేవి విష్ణుమాయా ప్రస్తుతోస్వాహ దేవాయో దుస్వాహ వేయండి. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై స్వాహ నమస్తస్యై స్వాహ నమస్తస్యై నమో నమః స్వాహ. వేయండి. యాదేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థితా నమస్తస్యై స్వాహ నమస్తస్యై స్వాహ నమస్తస్యై. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై స్వాహ నమస్తస్యై స్వాహ నమస్తస్యై నమో నమః స్వాహ. వేయండి. యాదేవి సర్వభూతేషు రూపేణ సంస్థితా నమస్తస్యై అమ్మవారికి అమ్మవారికి నమస్తే నమస్తే.
పెట్టుకోండి అలాగ, మీరు అక్కడ వద్దనలేదు కదా.
అమ్మ ముఖ్యమైన కూడా ఉన్నాయమ్మా అని చెప్తాను. అలాగే యాదేవి సర్వభూతేషు సర్వభూతే మనం చేసే పనిలో కూడా యాదేవి సర్వభూతేషు నిద్రారూపమైన సంస్థ.
అవదు మాల గారు.
మనం నిద్రపోతూ ఉంటాం, మనకి అనేకమైన కళలు వస్తూ ఉంటాయి. ఆ కళలన్నీ కూడా కూడా దుశ్చక్రాలు సుచక్రం చేసే శక్తి అమ్మవారికి ఉందని ఈ చెప్తాను. అలాగే యాదేవి సర్వభూతేషు నిద్రారూపమైన సంస్థ. శత్రుశక్తులు మనకి ఆవహిస్తూ ఉంటాయి, వాటిని కూడా పోగొట్టే శక్తి ఈ అమ్మవారికి ఉంది. అలాగే యాదేవి సర్వ ఛాయారూపమైన సంస్థ, నీడారూపంలో కూడా అమ్మవారు ఉంటుందట. అలాగే యాదేవి సర్వభూతేషు ఛాయ శక్తి రూపమైన సంస్థ, అమ్మవారు శక్తి రూపంలో కూడా ఉంటుందంటున్నారు. యాదేవి సర్వభూతేషు కృష్ణారూపమైన ఈ రోజు మీరు అందరూ కూర్చొని ఇక్కడ చండీ హోమం చేస్తున్నారు. ఈ చేసే అనుగ్రహాన్ని మనకు అమ్మవారు కల్పించింది. ఆ యోగాన్ని కూడా కలగడం కూడా చాలా పూర్వజన్మ శక్తి ఉంటుంది. కానీ ఈ రోజు మనం ఈ చండీ హోమం చేసుకునే అవకాశం అమ్మవారు ఇచ్చింది. కానీ ఈ రోజు మీరందరూ కూడా ఈ చండీ హోమంలో పాల్గొన్న వారు అమ్మవారు మహాభాగ్యంగా భావించిన చండీ హోమాన్ని చూస్తున్నారు. అలాగే యాదేవి సర్వభూతేషు కాంతి రూపమైన సంస్థ, అంటే కాంతి రూపంలో కూడా అమ్మవారు కూడా అమ్మవారు ఉంటుంది. యాదేవి సర్వభూతేషు ప్రతిరూపమైన సంస్థ అంటే అమ్మవారిని మనం ఒకసారి తలిస్తే చాలట అమ్మవారు మనకి ప్రత్యక్షమవుతుంది.
అలాగే యాదేవి సర్వభూతేషు దయారూపేణ సంస్థిత, అమ్మా నీవే దిక్కు అంటూ కూడా అమ్మవారి సన్నిధిలో యాదేవి సర్వ దుష్టారూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థ అంటే తల్లి రూపంలో కూడా అమ్మవారు దర్శనమిస్తుంది. అలాగే యాదేవి సర్వభూతేషు భ్రాంతి రూపేణ సంస్థిత, ఎంతైనా మనం భ్రాంతి చెందామనుకోండి, ఆ భ్రాంతి రూపంలో కూడా అమ్మవారు మనకి దర్శనమిస్తుంది. యాదేవి సర్వభూతేషు వ్యాప్తి రూపేణ సంస్థిత అంటే ఈ సమస్త భూమండలంలో కూడా అంతా కూడా కూడా అమ్మవారు వ్యాప్తించి ఉందని చెప్పబడుతుంది. ఈ చండీ హోమం ఐదో అధ్యాయంలో అమ్మవారికి వివరణ అలా చెప్పడం జరుగుతుంది. ఇక ఆరో అధ్యాయంలో మనం వెళ్ళేటప్పుడు అమ్మవారికి వేసి ఉవాచలు.